చెరలో ఉన్నాయి భూములు అనేటటువంటి ఉద్దేశంతో ప్రస్తుతానికి ఆ భూములు స్వాధీనం చేసుకునే ప్రక్రియ జరుగుతుంది. సరస్వతి భూముల దగ్గర నుంచి ప్రస్తుతం సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నాయని చెప్తున్నటువంటి భూములను స్వాధీనం చేసుకునేంత వరకు కూడా ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు కూడా ఎక్కడ అలాంటి సిచ్యువేషన్ లేదు. నోటీసులు ఇవ్వడం, తర్వాత ఆ భూమికి సంబంధించినటువంటి యాజమాన్య హక్కులు నిరూపించుకోవాలని చెప్పడం, కోర్టులో కేసులు నడవడం, చాలా కాలం పట్టడం, ఇవన్నీ కూడా చూసాం. కానీ తాజా ఘటనలు చూస్తుంటే వెంట వెంటనే రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. బహుశా వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు ఆ భూములు మావి కాదని వాళ్ళు వదిలేయడం వల్లే కోర్టులకు బాగాలేదేమో మనకు తెలియదు. ఒకసారి వెంకటేష్ గారితో మాట్లాడదాం. వెంకటేష్ గారు, గుడ్ మార్నింగ్ సార్. సో ఏంటి అసలు అంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా, మామూలుగా భూములు స్వాధీనం చేసుకోవాలి అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, వాళ్ళని విచారణకు రమ్మని చెప్పాలి, సో ఇవన్నీ ఉంటాయి. సో అలా కాకుండా మా భూమి మీ దగ్గర ఉంది, సో మేము తీసేసుకుంటాం అని చెప్పేసి వెంటనే పోయి దాన్ని కంచేసేసుకుని ఈ భూమి మాది అని చెప్పేస్తే ఇన్ని రోజుల పాటు నిజంగా ఆ భూమి వాళ్ళ చెరలో ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టడమో, లేకపోతే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమో, లేకపోతే వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి పనిష్మెంట్ అనేది ఉండాలి. సో అలాంటిదేమీ లేకుండా కేవలం భూములు మాత్రం స్వాధీనం చేసుకుంటూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకి అలాగే ప్యానల్లో ఉన్న సోదరులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. అలా ఉంటుందండి ప్రాసెస్ అనేది ఎప్పుడు కూడా ఒక రోడ్ మ్యాప్ లాగా క్రిస్టల్ క్లియర్గా చెప్పాలంటే ముందుగా ఆ డిఎఫ్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఎంక్వైరీ రిపోర్ట్స్ తీసుకొస్తారు. ఫర్దర్గా ఫిజికల్ ఎంక్వైరీ జరుగుతుంది. ఫిజికల్ ఎంక్వైరీ జరిగిన దాన్ని బట్టి కేసులు కడతారు, నోటీసులు ఇస్తారు. దానికి సంబంధించి వాళ్ళకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళు ఫర్దర్గా కోర్టుకు వెళ్తారు, లేదంటే కన్సెంట్ గవర్నమెంట్కి రిక్వజిషన్ కూడా పెట్టుకోవచ్చు. గతంలో కూడా ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఈ ఫారెస్ట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కూడా రెగ్యులరైజ్ చేసినటువంటి సందర్భాలు అనేకం కోకొల్లలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో కానివ్వండి, ఈ దేశంలో కానివ్వండి.
ఓ
రెగ్యులరైజ్ చేసే అవకాశం కూడా ఉంది. కొన్ని కొన్ని విష కొన్ని కొన్ని సందర్భాల్లో రెగ్యులరైజ్ చేసే అవకాశం కూడా ఉంది. అది ప్రభుత్వం యొక్క క్యాబినెట్ డెసిషన్ బట్టి, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి కన్సల్ట్ మినిస్టర్స్ వీళ్ళందరూ కూడా తీసుకునేటువంటి డెసిషన్స్ బట్టి ఉంటాయి. మోరోవర్ ఇక్కడ స్పెసిఫిక్ గా వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క భూ కబ్జాలు అని చెప్పేసి అనేది ఒక హాట్ టాపిక్ నడుస్తుంది కాబట్టి దీనికి సంబంధించి అసలు అక్కడ ఎన్ని వేల ఎకరాల్లో అవినీతి జరిగింది, లేదా ఎన్ని ఎకరాల్లో, ఇప్పుడు ఐదు ఎకరాలు అని కొంతమంది, ఇరవై ఎనిమిది ఎకరాలని కొంతమంది, యాభై ఐదు ఎకరాలని కొంతమంది అని అంటున్నారు. ఈ యొక్క విలువ ఏదైతే ఉందో ఈ విలువని కౌంట్ చేసి దీనికి రకరకాలుగా, అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఎకరం ఒక లక్ష రూపాయలు, కోటి రూపాయలు పెనాల్టీస్ సంథింగ్ ఏమన్నా ఉంటే వాటిని కట్టించుకుని రెగ్యులరైజ్ చేసే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఇక్కడ పెద్దిరెడ్డి గారు చెప్తున్నది ఏంటంటే నేను ఒక్కడనే కాదు, నాతో పాటు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి వాళ్ళ పొలాలు కూడా పక్కనే ఉన్నాయి.
ఇది నిజంగా అడవి అయినట్లయితే మరి వాళ్ళకి ఎలా పొలాలు వచ్చినాయి? నేను కొనుక్కున్నాను, నాతో పాటు వాళ్ళు కూడా కొనుక్కున్నారని నేను అనుకుంటున్నాను. నాది ఎంక్వైరీ చేశారు, వారి వాళ్ళది ఎవరు చేస్తారు? వాళ్ళది కూడా ఎంక్వైరీ చేయాలి కదా. వాళ్ళది కూడా ఎంక్వైరీ చేసి ఓవరాల్ గా ఆ సర్వే నెంబర్లు కానివ్వండి, ఆ గ్రామంలో ఉన్న రెవెన్యూ డివిజన్ లో ఉన్నటువంటి భూములన్నిటి మీద ఒక నివేదిక తీసుకురండి అని చెప్పేసి అని కోర్టును అప్రోచ్ చేయడం జరుగు జరిగింది. సరే, కోర్టు డెసిషన్ ఏంటనేది డ్యూరింగ్ the pendency ఉంది కాబట్టి మనం వచ్చిన తర్వాతే మాట్లాడాలి. కానీ ఈ లోపల ఇవి వచ్చే ఈ మీడియా హైప్స్ కానివ్వండి, మీడియా ట్రయల్స్ కానివ్వండి, దీన్ని బట్టి మనం వీళ్ళు ముద్దాయిలు, వీళ్ళు నేరం చేశారు అని చెప్పేసి అని మనం క్రిస్టల్ క్లియర్ గా చెప్పేటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్డ్ రోడ్డు పడింది అక్కడ. ఆ రోడ్డు పట్టడం అంటే ఇప్పుడు వాళ్ళకు కట్టుకున్నటువంటి అక్కడ విల్లా ఒకటి కట్టారు. ఆ నట్టనడి అడవిలో అలాంటి విల్లా కట్టడం అనేది తప్పు అయితే మరి సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్డ్ ఫండ్స్ తో రోడ్డు ఎలా పడింది? అండ్ స్టేట్ గవర్నమెంట్ ఆఫీసర్స్ కాదు కదా దాన్ని మానిటరైజ్ చేసేది. ఇలాంటి రకరకాల ఆస్పెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా కేసు కట్టినంత ఈజీ కాదు రేపు పొద్దున కోర్టులో సమాధానం చెప్పడం. ఏదో మన చేతిలో అధికారం ఉంది కాబట్టి కేసు కడితే కట్టిండొచ్చు, దానికి సంబంధించినటువంటి రిగార్డింగ్ రికార్డ్స్ అన్ని కూడా పుటప్ చేసి రేపు ఫైల్ చేసి కోర్టులో ఫైల్ చేసే పరిస్థితి ఉందా అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం. Yes sir.
Yeah yeah okay అండి. రాఘవేంద్ర గారు.